కంచ భూములపైన కోర్టు ఉత్తర్వుల పొడగింపు. ఈ కంచ గచ్చిబౌలికి సంబంధించినటువంటి భూ వ్యవహారం ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది, దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముట్టక ముట్టక ఏదైనా పని ముట్టిననుకో దేశవ్యాప్తంగా కూడా భూకంపం వచ్చినట్టు అయిపోతుంది. ఆయన ముట్టనే ముట్టడు పని, ముట్టిండంటే భూకంపమే. మళ్ళీ పనికొచ్చే పని కాదు అది, ఫెయిల్ అయిపోతుంది. ఆయన ఏదైనా ముట్టుకుంటే ఆ పని మాత్రం పాస్ కాదు, ఫెయిల్ అయిపోతుంది. అంత కష్టపడతాడు, అందరితో తిట్లు తింటాడు, ఆయన కూడా మందిని తిడతాడు, తిట్టడని కాదు, నోరుకి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతాడు, అన్నీ చేస్తాడు. కానీ చివరికి ఫలితం అయితే దక్కది. ఏ పని చేద్దామన్నా సగంలోనే ఆగిపోతుంది. మరి ఆయన దురదృష్టమా, మరి దేవుళ్ళ మీద ఒట్టేసినందుకు దేవుళ్ళు ఇస్తున్నటువంటి శాపమా అర్థమవుతలేదు. ఏ పని కూడా పూర్తి కాలేదు. అసలు ఆయన రాజకీయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి కాలేదు. ఆయన ఏదైనా పని చేద్దామనుకుంటే అది కూడా పూర్తి అవుతలేదు. పాపం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి ఏదైనా దరిద్రం గిట్లా చుట్టుకున్నదా, మరి ఆయనకి ఏదైనా దరిద్ర దేవత, ఏదైనా మన శనిదేవుడు ఇట్లా నెత్తి మీద కూర్చున్నాడో కానీ పాపం ఏ పని చేద్దామన్నా కాళ్ళల్లో కట్టబెట్టినట్టే అయిపోతుందట. మరి ఆయన దురదృష్టం ఏ ఏ గడియల ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిండో, మరి గడియ చూసుకున్నాడో చూసుకోలేదు. ఆయన పంతులు కూడా మరి ఎట్లాంటి గడియ చెప్పిండో. కొందరికి ప్రమాణ స్వీకారాలు చేయాలన్నా, ఇల్లు ముహూర్తం పెట్టుకోవాలన్నా మంచి సమయం చూసుకొని, మంచి ముహూర్తం చూసుకొని అప్పుడే అదే సమయంలో శంకుస్థాపనలు కానీ ముహూర్తాలు కానీ కడప పెట్టుకుని చేస్తారు. మరి రేవంత్ రెడ్డి మరి ఏ పంతుల్ని అడిగిండో, మరి ఏం చేసిండో కానీ ఆయన ముహూర్తం పాడుగాను ఆయనకు మెడకు ఉరైపోయినట్టే ఉన్నది. పాపం ఏ పని చేద్దామన్నా కానీ ఆ పని అయితే పూర్తయితలేదు. ఏం దరిద్రం చుట్టుకున్నదో ఏమో పాపం మరి. ఇది కూడా గప్చుప్గా ఈ 400 ఎకరాలను సీక్రెట్గా గప్చుప్గా ఎవ్వరికి తెలియకుండా అమ్మి పారేద్దాం అనుకున్నట. ఫార్మా కంపెనీలతో డీల్ కూడా చేసిరట వీళ్ళు. దీని మీద ఒక జీవో తీసుకొచ్చిరట. ఎకరానికి 75 కోట్ల రూపాయలట. ఎకరానికి 75 కోట్లతోనే ఒక జీవో తీసుకొచ్చిర్రు. అమ్మే ప్రయత్నం చేసిర్రు. కానీ చేసిర్రు కానీ ఈ చెట్లు గిట్లు ఉంటే మేము ఎట్లా కొంటామన్నట్టున్నారు వాళ్ళు. మరి చెట్లు ఎట్లనాయా? అరే 3 రోజులు పండగ సెలవులు వస్తున్నాయి కదా, ఇక మన బుల్డోజర్లు పంపించుర్రి. మూసీకాడ మన బుల్డోజర్లతోని తతంగం చేసినాం, అది అయింది పోయింది, అడ్డుకున్నారు. మనం పొద్దున్న దాకా చేస్తే దొంగలం అయిపోతాం, తెల్లం దాకా చేద్దాం దొరల లెక్క. తెల్లం దాకా చేసి భూమి అంతా సాగు చేసి పొద్దుగాల కంపెనీలు కాప చెప్తే అయ్యేపా అనుకున్నారు. రాత్రి రాత్రి 30 జేసీబీలో 40 జేసీబీలో మొత్తం చిలకల దిగినట్టు దిగిన మొత్తం అడవి అంతా జల్లెడ పెట్టినట్టు దిగినాయట అలా.
దిగి మొత్తం ఇక తెల్లందాకా లైట్లతోని, జేసీబీల మోతలతోని బొయ్యి బొయ్యి అంటూ అక్కడ పక్షులు జంతువులు ఉంటాయా? పాపం ఇదేంద్రా భయ్ భూకంపం వచ్చింది, ఇది ఎవరి భూకంపం అంటే రేవంత్ రెడ్డి భూకంపం. ఓ కొడుకా, ఇది రేవంత్ రెడ్డి భూకంపమా? ఇక మన పని అయిపోయినట్టే. కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఈ భూకంపాలు సృష్టించలే, మన రేవంత్ రెడ్డి వచ్చిండు కదా, ఈ భూకంపం చాలా పెద్దగానే ఉంటుంది, ఇదేదో పెద్ద తతంగం నడుస్తుంది అనుకొని జింకలు ఎగురుడు దుంకుడు. అయ్యా ఈయన చెప్తా ఉన్నాడు అసలు భూమిలో పక్షులే లేవట, జంతువులే లేవట. మరి ఇవన్నీ ఫోటోలన్నీ ఫేక్ అట. అరే ఎక్కడన్నా అడవి అన్నప్పుడు జంతువులో పిట్టలో పిచ్చుకలో ఉంటాయా ఉండయా? మరి ఏం లేవని చెప్తుండంటే దానికి అర్థమైంది? మరి ఉన్నట్టా లేనట్టా? ఇంకా ఏమన్నా ఈ వీడియోలో ఇప్పుడు జింక పోయినట్టుగా వీడియో తీసినా, నెమలి ఎగిరిపోయినట్టుగా వీడియో తీసినా, ఏది చేసినా కానీ అవన్నీ అబద్ధాలట. పోస్టులు పెడతా ఉన్నారట. అడవి వెనకాల ఓ బొమ్మను పెట్టి పోస్ట్ పెడుతున్నారట. అరే ఏమన్నా అర్థమవుతుందా? జంగల్ అన్నప్పుడు అక్కడ జంతువులు ఉంటాయా ఉండయా? ఎలక ఉంటుంది, పిల్లి ఉంటుంది, గుంటనక్కలు ఉంటాయి, జంగవిల్లులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, పక్షుజాలాలు, పాములు ఉంటాయి. మరి ఏం లేవంటుండు మరి రేవంత్ రెడ్డి? అబద్ధం అట ఇదంతా. అమ్ముదామని మస్తు ప్రయత్నం చేసిండు, కానీ విద్యార్థులు ఊరుకోలే. రాత్రి రాత్రే వాళ్ళకు కొంతమంది ఉంటారు విద్యార్థులు, తెల్లందాకా ఫోన్లు బట్టి చూస్తూ ఉంటారు. అరే ఇదేంద్రా భయ్, ఇగో మన హెచ్సియు భూముల్లో ఏమో జరుగుతూ ఉందట అని ఎవరు చెప్పిర్రు, చలో ఉడాయించిర్రు. మొత్తం తెల్లార వరకల్లా మబ్బులే ఏరుకున్నారట. ఇక చుట్టూ కంచె గచ్చిబౌలి లెక్క కంచె చేసినట్టు, కంచె వాతినట్టుగా మొత్తం విద్యార్థులంతా దాడికి దిగిర్రు. రేవంత్ రెడ్డి గుండెలు మొత్తం పగిలిపోయినాయి. 400 ఎకరాల భూమి, అబ్బ కొడుక సేజారి పోయారా అనుకున్నాడు. ఇంతింతే ఇది రాష్ట్రమంతా వాకే, దేశమంతా వాకే. సినీ యాక్టర్లు కూడా పోస్ట్ చేసిరట, రేవంత్ రెడ్డి వైఖరి ఏందా, గా జంతువుల మీద పక్షుల మీద పగ తీర్చుకుంటుండు, ఇదేం పాలనయా అన్న కాడికి వచ్చింది. ఇగో ఇంత ఘోరం, ఏం ఘోరం. ఇక హైకోర్టు ఉత్తర్వులు మళ్ళా పొడిగించిందట, మీరు ఆ జోలికి పోకుర్రి, చెట్లను నరకకుర్రి, వీటిని ముట్టుకుంటే మాత్రం బాగుండదని చెప్పిందట. అసలు పాపం రేవంత్ రెడ్డి కర్మనా, అది ఏం కర్మనో ఏమో కానీ ఆయనకు ఏడికి పోయినా ఫలితం లేకుండా పోయింది. ఆ ఇంట్లో కూడా మరి ఎట్లుంటుందో ఏమో తెలియట్లేదు కానీ ఆయన ఎక్కడికి పోయినా ఫలితం లేదు. పూజ చేద్దామని పోతే కూడా పూజ కూడా చక్కగా. ఇక నిన్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి మాత్రం అటెండ్ అయ్యిండు. భద్రాద్రి రామయ్యకు మంచిగానే తలంబ్రాలు పట్టు వస్త్రాలు తీసుకొని పోయిండంట. అక్కడ మాత్రం సజావుగా జరిగింది. ఇక ఆయనతో పాటు భట్టి విక్రమార్క ఒక్కడే ఆయనతోనే ఉంటాడు, ఎవ్వరు ఉండరు. ఇక ఎవరిని తీసుకపోడు, ఎవ్వరు రారు కూడా. ఇక పొంగులేటి అయితే రేవంత్ రెడ్డి మాటనే వినడు. ఇట్రానా పొంగులేటి అంటే నేనెందుకు వత్తా, అటు పోతా అంటాడు. ఓ ఇట్లా ఉన్నది. ఇక పొన్నం ప్రభాకర్ అయితే ఆయన ఈ మధ్యలో కనబడతలేడు పొన్నం ప్రభాకర్. ఇక రేవంత్ రెడ్డితో పని కాదు మన్ను కాదు అనుకున్నాడో ఏమో, ఆయన పని ఆయనే చేసుకుంటాడు. ఇక ఎందుకు ఈ కర్మ? ఉన్నది ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది మంత్రి పదవి. ఈ లోపు నాకు కావాల్సిన వాళ్ళకి పని చేసి పెడతా, నేనేమన్నా చూసుకుంటా అని ఎవరి దారి వాళ్ళే పడుతుర్రు. ఇక రేవంత్ రెడ్డి చెప్పినట్టు వింటే సిప్పలు చేతికొస్తాయి, పని పూర్తి కాదు అనుకుంటుర్రు. ఇక మొత్తానికి ఇది జరిగింది కథ. ఇక 24 వరకు చెట్ల నరికివేత నిలుపుదల. 24వ తారీఖు దాకా చెట్ల నరికేయద్దు, చెట్ల జోలికి పోవద్దు. ఆ హెచ్సియు భూమి వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని మాత్రం ముట్టుకోవద్దట. ఇకపోతే సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాతే విచారణ. సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం ఇస్తుందో ఆ నిర్ణయం తర్వాతనే విచారణ జరగాలి. అప్పటిదాకా ఎలాంటి విచారణ లేదు. ఇక మధ్యంతర ఉత్తర్వులను పొడిగించిన హైకోర్టు. సో ఇక్కడ రంగారెడ్డి, ఇది ఈ కంచగచ్చిబౌలి ఏ జిల్లాలో ఉన్నదంటే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూమి, 400 ఎకరాల భూమి, విద్యార్థుల భూమి. ఏ ఇంట్లో ఒక ముగ్గురు నాయకులట, కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రుల మరి నాయకుల వాళ్ళు తెలియదు కానీ ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడుతూ ఉన్నారట. ఇది అది కాదు అంటుర్రట, ఇది ఇది అంటుర్రట, అది అది అంటుర్రట. వాళ్ళకే తెలియదు మరి, వాళ్ళు తెలిసి మాట్లాడుతుర్రా మరి ఏదో నామపూరితంగా మాట్లాడుతుర్రో తెలియట్లేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుర్రట. ఇకపోతే 400 ఎకరాల్లో చెట్లను నరికివేయరాదని కూడా పేర్కొంటూ గతంలో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు సోమవారం మరోసారి పొడిగించింది. ఈ వ్యవహారం పైన సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్న దృష్ట్యా ఇక విచారణను ఈ నెల 24కు వాయిదా వేసింది. అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉంటాయని కూడా స్పష్టం చేసింది. మధ్యంతర ఉత్తర్వులు మరోసారి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది, 24కు వేసింది. మొత్తానికి సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్న దృష్ట్యా విచారణను ఈ నెల 24కు వాయిదా వేసిందట. అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు జారీ చేసింది. ఇక మొత్తానికి స్పష్టం చేసింది ఉంటాయని, ఉత్తర్వులు ఉంటాయని. ఈ నెల 24 లోపు కౌంటర్ దాఖలు చేయాలని కూడా ప్రతివాదులైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, అట్లాగే జస్టిస్ రేణుకా యారా ధర్మాసనం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. గచ్చిబౌలిలోని 400 ఎకరాలను టీజీఐఐసికి కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను కూడా సవాల్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం టీజీఐఐసికి మొత్తానికి భూమిని కేటాయిస్తుండగా ఓ జీవో కూడా తెచ్చిరట వీళ్ళు. దొంగ జీవోలు, దొంగ లెక్కలు. టీజీఐఐసికి వంట ఫౌండేషన్ హైదరాబాద్కు చెందినటువంటి Baburao, Hyderabad central university students ఇక యూనియన్లు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను కూడా దాఖలు చేశారు. ప్రజాశాంతి వ్యవస్థాపకుడు పాల్, కేఏ పాల్, ప్రజాశాంతి వ్యవస్థాపకుడు కేఏ పాల్, ఆయన కూడా పిటిషన్ వారేసిండట ఇదే సందర్భాన్ని. ఇకపోతే వీటన్నింటినీ కలిపి ఈ నెల 24న విచారణ చేపడతామని ధర్మాసనం వెల్లడించింది. ఇక వట ఫౌండేషన్ తరపున సీనియర్ న్యాయవాది అయినటువంటి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఇదే వ్యవహారం పైన సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేపట్టిందని కూడా తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రీ నుంచి కూడా నివేదిక తెప్పించుకుందని కూడా తెలిపారు. ఇక అటవీ ప్రాంతంలో చెట్ల నరికివేత చర్యలను నిలిపివేయాలని కూడా మధ్యంతర ఆదేశాలు ఇచ్చిందని చెప్పారు. దీంతో పాటు చెట్ల నరికివేతకు అవసరమైనటువంటి అనుమతులు తీసుకున్నది లేనిది సమగ్ర వాతావరణం మొత్తానికి వివరాలతో కూడా కౌంటర్ దాఖలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించింది. మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే దీంతో పాటు చెట్ల నరికివేతకు అవసరమైనటువంటి అనుమతులు తీసుకున్నారా తీసుకోలేదా అని సుప్రీంకోర్టు మొత్తానికి దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా తీసుకురమ్మంటారు. కానీ వీళ్ళు చెట్ల నరికి వేయడానికి ఎలాంటి పర్మిషన్లు తీసుకోలేదట. ఇక నేను ముఖ్యమంత్రినైనా నాకెందుకే ఆ పర్మిషన్ అనుకున్నాడు రేవంత్ రెడ్డి. పోయిండు, బుల్డోజర్ పెట్టిండు. గట్టెట్లుంటుంది? భూమిని సాగు చేస్తావు, చెట్లను నరికి వేయాలంటే పర్మిషన్స్ ఉండాలి. చెట్లు నీ తాత సొత్తు కాదు, మీ ముత్తాత సొత్తు కాదు. ఎట్లా పోయినావు? ముఖ్యమంత్రి అయినంత మాత్రాన నీ ఇష్టం ఉన్న చెట్టు కొట్టేస్తావా? చెట్టు ఎవరిది? పర్యావరణానికి సంబంధించింది, అటవీ శాఖకు సంబంధించింది, ప్రకృతికి సంబంధించింది. ఎట్లా కొట్టేస్తావు? మొత్తానికి తీసుకున్నది లేదని, మొత్తానికి అనుమతులు తీసుకున్నారా లేదా, సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆదేశించిందని కూడా చెప్పారు. కేంద్రం తరపున అదనపు ఇక సోలిసిటర్ జనరల్ ప్రవీణ్ కుమార్ వాదిస్తూ కంచగచ్చిబౌలి భూముల్లో ఏం జరిగిందో రాష్ట్ర ప్రభుత్వం స్థాయి నివేదిక సమర్పించేలా ఆదేశాలు ఇవ్వాలని కూడా హైకోర్టును కోరారు. రాష్ట్ర అటవీ శాఖ తరపున సీనియర్ న్యాయవాది అయినటువంటి మేనకా గురుస్వామి వాదనలు కూడా వినిపిస్తూ టీజీఐఐసికి భూమి కేటాయింపును మొత్తానికి వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఆ భూముల్లో నెమళ్ళు, జింకలు పారిపోతున్నట్టు నకిలీ వీడియోలు సృష్టించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా వాటిపై నివేదిక సమర్పించాలని పోలీసులను కూడా ఆదేశించాలని కోరగా హైకోర్టు నిరాకరించింది. ప్రస్తుతము ఇక వివాదం సుప్రీంకోర్టులో ఉన్నదని అక్కడ నిర్ణయాన్ని బట్టి ఇక్కడ విచారణ చేపడతామని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు విచారణ ఈ నెల 16న జరగనున్నందున మొత్తానికి ఇక్కడ వ్యాజ్యాలపై విచారణను కూడా ఈ నెల 24 వాయిదా వేస్తున్నట్టు కూడా ప్రకటించింది. ఇది కథ. ఈ నెల 24 దాకా వాయిదా వేసినట్టుగా ప్రకటించిందంట.